నమస్తే, నేను రఫీ. ప్రపంచవ్యాప్తంగా జ్యోతిష్యం, కాలజ్ఞానం అనగానే ఆసక్తి, ఉత్కంఠ కలిగించే అంశాలు ఒక్కసారిగా ఎవరి మనసులో అయినా మెదులుతాయి. ముఖ్యంగా యుగాంతం గురించి, భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనే దాని మీద ఊహాగానాలు అందరినీ ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ క్రమంలో బల్గేరియాకు చెందిన ప్రసిద్ధ కాలజ్ఞాని బాబా వంగ, ఆమె పూర్తి పేరు వంగేలియా పాండేవా గుస్టెరేవా, ప్రవచనాలు ఎప్పుడూ చర్చనీయాంశంగానే ఉంటాయి. పన్నెండేళ్ల వయసులో తుపాను కారణంగా కంటి చూపు కోల్పోయిన బాబా వంగ తన అసాధారణ సామర్థ్యంతో భవిష్యత్తు సంఘటనలను ఊహించి అనేక ప్రవచనాలు చేశారు. ఆమె ఆమె చెప్పిన అనేక అంచనాలు కూడా నిజమైనందున ఆమె ప్రవచనాలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు కూడా తెచ్చుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గురించి బాబా వంగా చెప్పిన కొన్ని భయానక అంచనాలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో, వార్తల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. అయితే ఈ ప్రవచనాలలో నిజమెంత? రేపు నిజంగానే ఘోర విపత్తు రాబోతుందా? ఈ విషయాలను ఒకసారి పరిశీలిద్దాం. బాబా వంగ తన జీవితకాలంలో అనేక సంఘటనలను ముందే ఊహించారు. అవి చాలా వరకు నిజమైనందున ఆమె నోస్ట్రాడామస్ ఆఫ్ the బాల్కన్స్గా పిలువబడుతున్నారు. ఆమె చెప్పిన కొన్ని నిజమైన ముఖ్యమైన అంచనాలు ఏమంటే, రెండు వేల ఒకటిలో యుఎస్లో నైన్ బై లెవెన్ అమెరికాలోని ట్విన్ టవర్స్పై ఉగ్రదాడులను బాబా వంగ ముందే ఊహించారు. అలాగే ఇనుప పక్షులు గుండెను గుచ్చుతాయి అని చెప్పిన ఆమె అంచనా అంటే విమానాల దాడిని సూచిస్తుందని ఆవిడ్ను నమ్మేవాళ్లు బాగా నమ్ముతారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన చెర్నోబిల్ విపత్తు, ఉక్రెయిన్లోని అణు విద్యుత్ కేంద్రంలో సంభవించిన ఈ ఘటనను ఆమె ముందే అంచనా వేశారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రిన్సెస్ డయానా మరణం మీద కూడా ఆమె ముందే అంచనా వేశారు. బ్రిటన్ యువరాణి డయానా మరణం కూడా బాబా వంగ చెప్పినట్లే జరగడం విశేషం. రెండు వేల ఇరవైలో కరోనా మహమ్మారి ప్రపంచాన్ని వణికిస్తుందని ఆమె ముందే ఊహించింది. కరోనా వైరస్ గురించి ఆమె ముందస్తు హెచ్చరికలు కూడా చేశారు. దానికి తగ్గట్టే జరిగింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి కూడా ఆమె సూచనలు చేశారు. ఇది ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. రష్యా అలాగే ఉక్రెయిన్ మధ్య యుద్ధం భీకరంగా కొనసాగుతున్న పరిస్థితుల్ని చూసాం. ప్రస్తుతం ఆ యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంది. ఆ సంఘర్షణకు ఇది నిదర్శనంగా ఆమె చెప్పిన జోస్యం నిలుస్తున్న పరిస్థితి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి కూడా బాబా వంగా చెప్పిన కొన్ని అంచనాలు కూడా నిజంగా అయినట్టు కనిపిస్తూ ఉన్నాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్పై హత్యాయత్నం జరుగుతుందని ఆమె ముందే చెప్పింది. రెండు వేల ఇరవై మూడులో రష్యా ప్రైవేటు సైన్యాధిపతి ప్రిగోజిన్ తిరుగుబాటు చేసిన సంఘటన దీనికి కరెక్ట్ సంకేతంగా చెప్తారు. అలాగే మాస్కోలో జరిగిన ఉగ్రదాడి, సైబర్ దాడుల పెరుగుదల ఇలాంటివి కూడా ఆమె అంచనాలకు సరిపోతాయని అభిమానులు విశ్వసిస్తారు. దాంతోపాటు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గురించి కూడా బాబా వంగా చేసిన కొన్ని అంచనాలు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి. వీటిలో కొన్ని ముఖ్యమైనవి. అందులో రెండు వేల ఇరవై ఐదులో ఒక పెను విపత్తు సంభవిస్తుందని, ఇది మానవ చరిత్రలో మునుపెన్నడూ లేనంతగా ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుందని బాబా వంగా హెచ్చరించారు. అయితే విపత్తు ప్రకృతి విలయమా, యుద్ధమా, లేక ఆర్థిక సంక్షోభమా అనేది స్పష్టంగా చెప్పలేదు ఆమె. అలాగే జూలై ఐదున జపాన్లో భారీ సునామీ సంభవిస్తుందని, ఇది జపాన్ ఫిలిప్పీన్స్ మధ్య సముద్ర గర్భంలో చీలిక వల్ల ఏర్పడుతుందని అంచనా వేశారు ఆమె. అది కూడా నిజమైంది. రెండు వేల పదకొండులో జపాన్లో సంభవించిన తొహోకు భూకంపం, సునామీని కూడా ఆమె సరిగ్గా ఊహించినట్లే చెబుతారు. ముఖ్యంగా జూలై రెండు వేల ఇరవై ఐదులో అగ్ని, గాలి, నీటికి సంబంధించిన వినాశకర సంఘటనలు జరుగుతాయని బాబా వంగా సూచించారు. ఇందులో విమాన ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు కూడా ఉండొచ్చని జ్యోతిష్యం కూడా సూచిస్తూ ఉంది. యూరోప్లో పెద్ద యుద్ధం జరుగుతుందని, రష్యా ఉక్రెయిన్ యుద్ధం విస్తరించే అవకాశం ఉందని బాబా వంగా అంచనా వేశారు. ప్రస్తుత భౌగోళిక రాజకీయ పరిస్థితులు చూస్తే దీనికి సంకేతంగా కనిపిస్తున్న పరిస్థితి. అలాగే స్మార్ట్ ఫోన్స్ రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా, స్మార్ట్ ఫోన్స్పై వంగా భవిష్యవాణి చెప్పారు. స్మార్ట్ ఫోన్ల వాడకం వల్ల సమాజంలో ఆరోగ్య, మానసిక సమస్యలు పెరుగుతాయని బాబా వంగా ముందుగానే హెచ్చరించారు ఆమె. ప్రస్తుతం పిల్లలు, యువతలో స్మార్ట్ ఫోన్ వ్యసనం పెరుగుతున్న నేపథ్యంలో ఈ అంచనాను చూస్తే నిజమైనట్లే కనిపిస్తూ ఉంది. అలాగే గ్రహాంతర జీవులతో మానవులు సంబంధాలు ఏర్పరచుకునే అవకాశం ఉందని, అయితే ఇది ప్రపంచ వినాశనానికి నాంది కావచ్చని బాబా వంగా హెచ్చరించారు. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఏలియన్స్ మన భూమి మీద ఉన్నారు అని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. మరికొన్ని అధ్యయనాలు ఏలియన్స్ జాడైతే ఇంకా కనబడలేదు అని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడాలి మరి బాబా వంగా చెప్పింది ఎంతమైన నిజమో. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో జపాన్లో జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదున భారీ సునామీ రాబోతుందని, ఇది మానవ చరిత్రలో అతిపెద్ద విషాదంగా నిలుస్తుందని రియో టాట్సుకి అంచనా వేసినట్లు చర్చ జరుగుతోంది. ఈ అంచనా ఆమె రాసిన వాటాషి గా మితా మిరాయ్ the future ఐసా అనే జపనీస్ మాంగా పుస్తకంలో ఉందని చెబుతారు. గతంలో రెండు వేల పదకొండు తోహోకు భూకంపం, సునామీని ఆమె సరిగ్గా ఊహించినందున ఈ అంచనాపై జపాన్లో ఆందోళన పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే జపాన్ అధికారులు ఈ అంచనాలకు శాస్త్రీయ ఆధారాలు లేవని, రియో టాట్సుకి అంచనాలు నిరాధారమైనవని చెబుతూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో గ్రహాల స్థానాలు కొన్ని ముఖ్యమైన మార్పులకు సంకేతం ఇస్తున్నాయి. ఉదాహరణకు జూన్ ఏడు నుంచి జూలై ఇరవై ఎనిమిది వరకు అంగారక యోగం కుజగ్రహం సింహరాశిలోకి ప్రవేశం ఉంటుంది. ఇది యుద్ధాలు, ప్రమాదాలు, పేలుళ్ళు, అగ్ని విపత్తులకు కారణమవుతుందని జ్యోతిష్యులు హెచ్చరిస్తూ ఉన్నారు. కుజుడు యుద్ధం, దురాక్రమణల గ్రహంగా పరిగణించబడుతుంది. దీని ప్రభావం వల్ల భౌగోళిక రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపవచ్చని జ్యోతిష్యం చెబుతున్న పరిస్థితి. అలాగే బాబా వంగా రెండు వేల ఇరవై ఐదులో కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుందని కూడా అంచనా వేశారు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహరాసుల వారు ఆర్థికంగా స్థిరంగా విజయవంతంగా ఉంటారని బాబా వంగా చెప్పుకొచ్చారు ఆమె. ఈ రాసుల వారికి కొత్త ఆదాయ మార్గాలు, వ్యాపార లాభాలు, ప్రమోషన్లు లభిస్తాయని ఆమె అంచనాలు చెబుతున్న పరిస్థితి.
అయితే ప్రస్తుతం ఇప్పుడు యుగాంతం ఎప్పుడు అనే దానిపై చర్చ నడుస్తోంది. బాబా వంగా ప్రకారం ఈ ప్రపంచం ఐదు వేల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో పూర్తిగా అంతమవుతుందని అంచనా వేశారు. అయితే అంతకుముందు అనేక సంఘటనలు మానవాళిని ప్రభావితం చేస్తాయని ఆమె చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మానవులు శుక్రగ్రహంపై శక్తి వనరుల కోసం పరిశోధనలు ప్రారంభిస్తారు. రెండు వేల ముప్పై మూడులో ధ్రువ ప్రాంతాల మంచు కరిగి సముద్ర మట్టాలు గణనీయంగా పెరుగుతాయి. రెండు వేల నూట ముప్పైలో గ్రహాంతర జీవులతో సంబంధాలు ఏర్పడతాయి. రెండు వేల నూట డెబ్బైలో భూమిపై కరువు విస్తరిస్తోంది. మూడు వేల ఐదులో భూమి మార్స్ నివాసుల మధ్య యుద్ధం జరుగుతుంది అని వంగా ముందే జోస్యం చెప్పారు. చూడాలి ఇది ఎంతవరకు వాస్తవం అనేది. అలాగే బాబా వంగా, రియో టాట్సుకి వంటి జ్యోతిషుల అంచనాలు ఆసక్తి కలిగించినప్పటికీ శాస్త్రవేత్తలు మాత్రం వీటిని నిరాధారమైనవిగా పరిగణిస్తున్న పరిస్థితి. జపాన్లో జూలై ఐదున సునామీ రాబోతుంది అనే అంచనాకు ఎలాంటి భూగర్భ శాస్త్రీయ ఆధారాలు లేవని అధికారులు స్పష్టంగా చెబుతున్నారు. అయినప్పటికీ గతంలో జపాన్లో సంభవించిన ప్రకృతి విపత్తులు, ప్రస్తుత భౌగోళిక రాజకీయ అస్థిరతలు ప్రజల్లో భయాందోళనలను పెంచుతున్న పరిస్థితి కనిపిస్తోంది. బాబా వంగా ప్రవచనాలు గతంలో చాలా వరకు నిజమైనందున రెండు వేల ఇరవై ఐదు గురించి ఆమె చెప్పిన అంచనాలు ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి. జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదున జపాన్లో సంభవించే భారీ సునామీ, యూరోప్లో యుద్ధం, ప్రకృతి వైపరీత్యాలు వంటి అంచనాలు ప్రజలను కలవరపెడుతున్న పరిస్థితి. అయితే ఈ అంచనాలకు శాస్త్రీయ ఆధారాలు లేనందున వీటిని పూర్తిగా నమ్మడం కంటే జాగ్రత్తగా పరిశీలించడం ముఖ్యం. బాబా వంగా చెప్పిన యుగాంతం ఐదు వేల డెబ్బై తొమ్మిదిలోనే వస్తుందని, అంతవరకు మానవాళి అనేక సవాళ్లను, అవకాశాలను ఎదుర్కొంటుందని ఆమె అంచనాలు సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి భయపడకుండా జాగ్రత్తగా ఆశావాద దృక్పథంతో ముందుకు సాగడమే మనం చేయాల్సిన పని. ప్రపంచం రేపు అంతమవుతుందా లేదా కొత్త ప్రారంభానికి నాంది పలుకుతుందా అనే ప్రశ్నలకు కాలమే సమాధానం చెబుతుంది. నిజంగానే ప్రపంచం అంతమవుతుందా? మీరేమనుకుంటున్నారు? దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.